శ్రీమన్మహాభారతము మూడు వందల అరవై ఐదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము రెండు వందల ఇరవైవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, యదువీరులందరూ శ్రీకృష్ణ బలరాములు అందరూ కలిసి ఖాండవ ప్రస్థానికి వస్తే ధర్మరాజు వారందరినీ ఎదురుగా వెళ్ళి వారిని గౌరవించి స్వాగతించి, కొందరిని గురువులాగా పూజించి, కొందరిని స్నేహితులలాగా కౌగిలించుకొని, కొందరిని ప్రేమతో పలకరించి, కొందరికి నమస్కారము చేశాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు పాండవులకు సుభద్రను అర్జునుడు వివాహము చేసుకున్నందుకు గాను కొంత ధనాన్ని అర్పిస్తూ ఉన్నాడు. రథానాం కాంచనాంగానాం కింకిణీ జాలమాలినాం, అద్భుతమైనటువంటి నాలుగేసి గుర్రాలను పూంచినటువంటి వేయి రథాలను సారథులతో సహా, నేర్పరులైనటువంటి సారథులతో సహా శ్రీకృష్ణుడు పాండవులకు ఇస్తూ ఉన్నాడు. పదివేల గోవులను కానుకగా ఇచ్చాడు. అంతేకాకుండా చంద్రకాంతితో వెలిగిపోయేటటువంటి మంచి లక్షణాలు కలిగినటువంటి బంగారు ఆభరణములతో కూడినటువంటి వేయి గుర్రాలను ప్రేమతో దదౌ జనార్దన ప్రీత్యా సహస్రం హేమభూషితం, జనార్దనుడైనటువంటి శ్రీకృష్ణుడు పాండవులకు ఇచ్చాడు. అంతేకాకుండా గాలితో సమాన వేగము కలిగినటువంటి అదుపులో ఉండేటటువంటి వంద కంచరగాడిదలను, ఐదు వందల కాటుక రంగు కలిగినటువంటి గుర్రాలను, ఐదు వందల తెల్ల గుర్రాలను కానుకగా ఇస్తూ ఉన్నాడు శ్రీకృష్ణుడు పాండవులకు. అంతేకాకుండా పరిచర్యాసు దక్షాణాం ప్రదదౌ పుష్కరేక్షణ, పుండరీకాక్షుడైనటువంటి శ్రీకృష్ణుడు వేల మంది దాసీజనాన్ని పాండవులకు కానుకగా ఇస్తూ ఉన్నాడు.
అంతేకాకుండా పృష్ఠ్యానామపి చ అశ్వానాం బాహ్లికానాం జనార్దన, జనార్దనుడైనటువంటి శ్రీకృష్ణుడు చాలా బరువు మోయగలిగినటువంటి ఒక లక్ష గుర్రాలను కన్యాధనంగా ఆ పాండవులకు ఇస్తూ ఉన్నాడు. అంతేకాకుండా మనుష్యభారాన్ దాశార్హ దదౌ దశ జనార్దన, జనార్దనుడైనటువంటి శ్రీకృష్ణుడు పాండవులకు పది మంది మనుష్యుల బరువుతో సమానమైనటువంటి విశుద్ధమైన బంగారాన్ని ఇస్తూ ఉన్నాడు. ఇక ఆ తర్వాత బలరాముడు, సాహసప్రియుడైనటువంటి హలధారి అయినటువంటి బలరాముడు ప్రసన్నుడై, పాండవుల పట్ల ప్రసన్నుడై నూతన బంధుత్వాన్ని పురస్కరించుకొని పెండ్లి కానుకగా మదించినటువంటి వెయ్యి ఏనుగులనిచ్చాడు. అవి పర్వత శిఖరాలలాగా ఉన్నటువంటి అద్భుతమైనటువంటి యుద్ధములో ఏమాత్రము వెనుకకు తిరగనటువంటి ఏనుగులు. అట్లాంటి ఏనుగులను, మెడలో బంగారు హారాలు ఉన్నటువంటి ఏనుగులను, వాటితో పాటు మావటి వాండ్రను అన్నింటినీ బలరాముడు పాండవులకు కానుకగా ఇస్తూ ఉన్నాడు. ఆ రకంగా నదులన్నీ సాగరములో కలిసినట్టు గొప్ప గొప్ప ధనరాశులు అనేటటువంటి ప్రవాహాలు ఆ పాండవుల యొక్క మహాసాగరములో చేరుతూ ఉన్నాయి. ధనమంతా వస్తూ ఉంది. అంటే పాండవుల యొక్క నగరం ఇంతకు ముందే ఎంతో సమృద్ధమై ఉంది ధనరాశులతోని. అట్లాంటి ఆ ధనరాశులతో నిండి ఉన్నటువంటి పాండవుల యొక్క నగరములోనికి ఇంకా ధనరాశులు ప్రవహించి అద్భుతముగా సంపూర్ణముగా ప్రకాశిస్తూ ఉంది. అదంతా ఆ పాండవులకు శత్రువులు ఎవరెవరైతే ఉంటారో వారందరూ ఏడ్చేటట్టుగా చేస్తూ ఉంది. అంటే శత్రువుల యొక్క శోకానికి ఈ ధనం కారణమవుతోంది. ఇక ఆ తర్వాత ధర్మరాజు ఆ ధనాన్నంతటినీ స్వీకరించి యాదవ శ్రేష్ఠులందరినీ ఆదర సత్కారాలతో పూజించాడు. ఇంద్రుని నగరములో పుణ్యాత్ములు చేరినట్టు పాండవుల యొక్క నగరములో యాదవ వీరులందరూ చేరి పాండవులతో కలిసి విహరిస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.